నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
మన పరివారము మన తోటి ఉంటే మనకు ఎంత బలం ఉంటుందో దానికి ఏ ఉదాహరణ. రావణుడు చనిపోయే ముందు రాముడికి చెప్పిన మాట. లంకాధిపతి రావణ బ్రహ్మ యుద్ధభూమిలో మృత్యుశయ్యపై అవసాన దశలో శ్రీరాముడితో ఇలా అన్నాడు. రామా, నీకంటే నేను అన్నింటిలో గొప్పవాణ్ణి. నేను బ్రాహ్మణ జాతి పుట్టాను, మీది క్షత్రియ జాతి. నేను నీ కంటే వయసులో పెద్ద. నా కుటుంబము మీ కుటుంబము కన్నా పెద్ద. నా వైభవం నీ వైభవం కన్నా అధికం. మీ అంతఃపురమే స్వర్ణం, నా లంకా నగరమే స్వర్ణమయం. నేను బలపరాక్రమలలో నీకంటే శ్రేష్ఠుడిని. నా రాజ్యము నీ రాజ్యము కంటే పెద్దది. జ్ఞానములో తపస్సులో నీకంటే శ్రేష్ఠుడిని. ఇన్ని శ్రేష్టమైన విషయాలు కలిగి ఉన్న యుద్ధంలో నేను నీ ముందు ఓడిపోయాను. దీనికి కారణం ఒక్కటే, నీ తమ్ముడు నీ దగ్గర ఉన్నాడు. నా తమ్ముడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. నీతి: కుటుంబ పరివారమై వెంట ఉంటే ఎంతటి కష్టమైనా యుద్ధమైనా విజయం సాధిస్తుంది. పరివారమే కుటుంబమైతే ఆనందం మన వెంటే ఉంటుంది. కుటుంబం దూరమైతే బతుకే భారమవుతుంది. రావణ బ్రహ్మలాంటి వాడే ఓటమి పాలయ్యాడంటే మనలాంటి వాళ్ళ బ్రతుకెంత? ఎందుకంటే ఏ వృక్ష.